అవన్నీ
అంతే సార్, ఇది
గొడవ ఏం చేయట్లేదు సార్.
అంతే సార్.
ఏంటి
ఒకసారి మళ్ళీ చెప్పవి.
మా ఒక్కసారి మనం అది స్టార్ట్ పెడితే మనం మన ఆపే మనం ఆపలేం దాన్ని. మళ్ళీ
స్టార్ట్ పెట్టద్దు.
స్టార్ట్ పెట్టద్దు ఒక్కసారి.
స్టార్ట్ ఎట్లా పెట్టావు?
స్టార్ట్ ఎట్లా పెట్టద్దు అంటే దా ఆలోచనలు ఫస్ట్ స్టార్ట్ పెట్టాలంటే ఆ ఆలోచనలు రావాలి సార్.
ఉపేంద్ర రమ్మ.
ఆలోచనలు
ఆలోచనలు ఆలోచనలు ఎట్లా ఎదుర్కోవాలనేది మన ఎట్లా ఆలోచనలు వచ్చినప్పుడు
ఏయ్ కాంపౌండర్ గారు ఎట్రా
ఆలోచనలు వచ్చినప్పుడు మనం దాన్ని ఎట్లా ఫేస్ చేయాలనేది
బాగానే ఉన్నాడు కదా, ఇంకా దాన్ని అట్లా మేనేజ్ చేసుకుంటే
ఆలోచనలు ఆలోచన రావద్దా?
ఆలోచనలు వస్తాయి సార్.
ఆడే పెట్టు ఒకసారి.
దాని ఆలోచనలు వచ్చినప్పుడు మనం దాన్ని వాటిని ఎట్లా ఫేస్ చేయాలనేది
తిన్నాడా? నువ్వు కూడా తిన్నావా?
ఎట్లా దాన్ని ఆ ఆలోచనలు వచ్చినప్పుడు మనం దాన్ని ఎట్లా ఆపు దాన్ని
సరే హాల్ పెట్టినానా?
ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, దాన్ని ఎట్లా ఆపుతావు అంటున్నా. అది మన చేతుల్లో ఉన్నాయా?
లేవు సార్,
మరి ఎక్కడ స్టాప్ ఎట్లా పెడతావు?
స్టాప్ పెట్టలేము సార్ దాన్ని దాన్ని అవాయిడ్ చేశారు అంతే.
అదే అంటున్నావు కదా, ఒక రోజు one day at a time అంటున్నావు కదా.
One day at a time.
ఏమైతుంది వన్ డే ఎట్ ఏ టైంలో? ఏమవుతుంది జనరల్గా?
ఈ ఒక్కరోజు దాకుండా ఈ ఒక్కరోజు దాకుండా ఉంటే అలా అనేది పెట్టుకోవాలి సార్ అంతే.
ఆలోచన వస్తుంది, కానీ ఎట్లా ఆలోచన అయితే వస్తుంది, దాన్ని ఆపలేవు.
అవును సార్.
దాని తర్వాత ఏం చేస్తావు? ఆలోచన వచ్చింది, ఏం చేస్తావు?
హాల్ట్ ప్రోగ్రామ్ ఉంది సార్. అది ఆలోచనలు ఎందుకు వస్తుంటే hunger, anger, loneliness, tiredness. Halt program ఒకటి ఉంది సార్. ఫస్ట్ మన అసలు ఆలోచనలు వచ్చినప్పుడు మనం మన యాంగ్జైటీ అంటే స్ట్రెస్ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, ఏమైనా నొప్పి ఫీల్ అయినప్పుడు, మనకు అట్లాంటి ఆలోచనలు వచ్చినప్పుడు నెక్స్ట్ ఏమన్నా పెళ్ళి తినాలి అని ఒక
ఏమైనా తింటావు? ఓకే.
బాబు పేరేంటి?
లేదు సార్. నాకు నాకు ఫస్ట్ నాకైతే నాకు దా దావతే అది చేస్తే మాత్రమే నా లైఫ్ ఎంత ఘోరంగా అయిందో నాకు అర్థమైంది సార్.
ఇదిగో ఉపేంద్ర, ఆ నరసింహరాజును చూపించా.
నేను ఇంకోసారి దానికి వెళ్ళాను సార్.
అది కాదు, ఇప్పుడు ఆలోచన వచ్చింది మైండ్లో, ఆలోచన వచ్చింది. సో దాన్ని ఆలోచన వచ్చిన తర్వాత ఏమైనా తినడానికి వెళ్తావా? ఎట్లా ఏం చేస్తావు?
లేదు సార్, కడుపు ఖాళీ ఉంచుకోవద్దు అనేది ఒక ఒక ప్రోగ్రాంలో ఒక భాగం అంతే. ఖాళీ కడుపు నింపుకుంటా అంటే మన ఏదో ఫుడ్తో ఏదో ఒక ఫుడ్ చేసుకుంటే సో ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
కడుపు నింపుతావు. దేనితో నింపుతావు? దాని తర్వాత అది మళ్ళీ అది అరిగిపోతాయి కదా, మళ్ళా
అవును సార్.
ఫుడ్ తిన్న తర్వాత అరిగిపోతుంది. అరిగిపోయిన తర్వాత ఏం చేస్తాం మనం? మూడు నాలుగు గంటల తర్వాత అరిగిపోతుంది.
అవును సార్.
అంటే ఇది ఒక టెంపరీ ఆలోచన, అంటే టెంపరీ
అవును సార్, టెంపరీ సార్ అంతే. అదొక జస్ట్ ఒక అట్రాక్షన్ అంతే.
అది ఆలోచన వచ్చింది, ఆలోచన వచ్చింది అన్నది నువ్వు ఎట్లా గుర్తిస్తావు? ఆలోచన వచ్చింది, ఆలోచన రావడం ఒక ఎత్తు, పెరగడం ఒక ఎత్తు. ఆలోచన వచ్చింది, పెరుగుతూ ఉన్నది, పెరుగుతూ ఉన్నది, పెరుగుతూ ఉన్నది. మనమేమో వేరే లోకంలో ఉన్నాం. ఆలోచన వచ్చింది, పెరుగుతూ ఉన్నది. సో దాన్ని ఎట్లా చేస్తావు?
అలాగే.
వచ్చింది గుర్తుపట్టాలగా.
అవును సార్.
ఇప్పుడు పాము వచ్చింది లోపలికి, ఇంట్లోకి వచ్చింది, నువ్వు చూసినావు. చూసిన తర్వాత ఏం చేస్తావు? అరే పాము లోపలికి వచ్చింది, దీన్ని బయటికి పంపించాలా, ఏదో ఒకటి చేయాలి.
పంపించాలి,
నువ్వు చూడలేదు అనుకో, పాము లోపలికి వచ్చింది నువ్వు చూడలే, అప్పుడు ఏం చేస్తావు? పాము లోపలికి వస్తే నువ్వు చూస్తేనేమో సర్లేదు పర్లేదు, దాన్ని చూసేదో ఒకటి చేస్తావు. ఒకవేళ చూడలేదు అనుకో ఏం చేస్తావు? వచ్చేసింది, కాటేసే వరకు తెలియదు, అప్పుడు ఏం చేస్తాం? రెండు రకాలు కదా, ఒకసారి మనం చూడగలుగుతాం, ఒకసారేమో చూడలేము.
చూడలేదు,
కాటేసి వెళ్ళిపోతుంది. కాటేసిన వాళ్ళు అర్థమవుతుంది, అరే పాము వచ్చింది ఇంట్లో. అప్పటి వరకు మనం ఏదో లోకంలో ఉన్నాం, ఏదో ఏదో మత్తులో ఏదో దేంట్లోనో ఉన్నాం. పాము వచ్చింది చూసుకోలే, కాటేసే వరకు మనకు అర్థం కాదు. కాటేసిన వాళ్ళే అరే కాటేసింది కాటేసింది అని ఏడుస్తూ ఉన్నాం, మొత్తుకుంటున్నాం, అంతేనా? సో మరి ఎట్లా ఆలోచన వచ్చింది ఇమ్మీడియట్లీ మనం అలర్ట్ అయిపోవాలి. పాము వచ్చింది, మనం అలర్ట్ ఉంటే కదా, మన దృష్టి ఉంటే కదా గేట్ పైన. మనం ఏదో సినిమా, ఏదో డాన్స్, ఏదో సింగింగ్, ఇంకేమో ఏమో చేస్తున్నాం, మన దృష్టే లేదు పాము వచ్చింది ఎప్పుడు ఇట్లా కాటేస్తుంది అది.
సో మైండ్లో మనకు ఆలోచన వచ్చింది, పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతూ మనం మనమే మనము మన దృష్టి దాని వైపు లేదు, చాలా పెరిగింది అంటే దానికి అర్థం ఏంటిది? కాటేసినట్టే కదా. ఇక ఇది ఇది కొట్టకుంటే ఏది క్రేవింగ్ క్రేవింగ్ వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ క్రేవింగ్ బాడీలో వచ్చింది, పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతూ ఉంది. మనమేమో డాన్స్లో ఉన్నాం, సింగింగ్లో, ఇటు క్రేవింగ్ పెరుగుతూ ఉన్నాయి. మనం ఏదో మాటల్లో ఉన్నాం, వాడిట్లా ఈడట్లా వాడిట్లా ఇదట్లా. ప్రతిసారి ఇదే కదా మన పని, వేరే వాడిని దూషించడం దూషించడం ఆరోపణలు చేయడం, అంతేనా మన పని ఏంటి? ఇవే చేస్తాంగా. వాడి మూలంగా ఈయన మూలంగా వాడట్లా ఈడట్లా ఈడు ఇంత ఆడంత, ఆనికి ఇది ఉన్నది ఆనికి ఇది లేదు. మనం ఆ మాటల్లో ఉన్నాం. జనరల్గా చేస్తాం కదా ఇవన్నీ. చేస్తారా చేయరా మీ ఫ్రెండ్స్ కలిసినప్పుడు? అరే ఆడేంద్ర ఇట్లా చేసిండు, వీడేంద్ర అట్లా చేసిండు, వాడు అట్లా అన్నాడు ఆట, వీడు ఇట్లా అన్నాడు ఆట, నిన్న వాళ్ళకి మాటలు అయినాయి ఆట, వాడు ఆయనకి డబ్బులు ఇవ్వాలట, వీడు ఈయనకి డబ్బులు ఇవ్వాలట, మాట్లాడితే వెళ్ళలేదా? అది బాగుంది, ఆ సినిమా బాగున్నది, ఇది బాగున్నది, మస్తు యాక్టింగ్ చేసిండు, మస్తు డాన్స్ చేసిండు, మస్తు సింగింగ్ చేసిండు. ఏడున్నది మన దృష్టి? సినిమాలో ఉన్నది, మాటల్లో ఉన్నది. ఇటేమో క్రేవింగ్ పెరుగుతున్నది. క్రేవింగ్ మొత్తం పెరిగిన తర్వాత అరే కొడదాం,
అర్థమైంది.
అది స్టార్టింగ్లో ఉన్నప్పుడు అర్థం కాలే. మొత్తం మన శరీరాన్ని మైండ్ని మొత్తం కబ్జా చేసిన వాళ్ళే, అరే కొడదామా, చేద్దామా, కొడదామా, ఇంకప్పుడు ఏమన్నా చేయగలుగుతామా?
చేయలేము.
కాటేసింది అయిపోయి. మంట చిన్నగా ఉన్నప్పుడేమో మనం మాటల్లో ఉన్నాం, ఇంట్లో మంట తలిగింది చిన్నగా చిన్నగా తలిగింది, ఒకటిసారి తలుగుతా. ఇప్పుడు న్యూయార్క్లో మంటలు తలిగినాయి అటేమో న్యూస్లో చూస్తున్నాం, నాకు తెలియదు, సోషల్ మీడియాలో వస్తున్నాయి చూస్తున్నాం. పెద్ద ఒక రెండు వందల రెండు వేల ఎకరాలు. ఎన్ని ఎకరాలు సార్ ఏమన్నా ఉందా మీకు ఐడియా? ఎన్ని ఎకరాలు అక్కడ వైల్డ్ ఫైర్ న్యూయార్క్లో?
ఎవరికి? ఓ వేల ఎకరాలు.
అదే రెండు వేల మూడు వేల ఎకరాలు మొత్తం ఫిల్మ్ సిటీ, హాలీవుడ్ ఫిల్మ్ సిటీయా ఏదో దాంట్లో దగ్ధమైపోయిందా?
అవును.
డైరెక్ట్ అయిందా లేకపోతే చిన్నగా స్టార్ట్ అయింది ఎక్కడ అన్నది?
చిన్న స్టార్ట్ అయిపోతుంది.
ఎన్నో స్టార్ట్ అయింది. అది చూసి గుర్తుపట్టి దాన్ని ఆర్పేస్తే అయిపోతుంది. వీళ్ళు డాన్స్లో ఉన్నారు, సింగింగ్లో ఉన్నారు, వీళ్ళ సినిమాలలో ఉన్నారు, అది పెరుగుతూ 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 వచ్చేసి వీళ్ళేమో డబ్బులు వెనకాల ఉన్నారు. దీనిపైన అటాక్ ఎట్లా చేయాలా, వానిపైన అటాక్ ఎట్లా చేయాలా, రష్యా పైన ఎట్లా చేయాలా, ఆ నుండి నూనె ఎట్లా తీయాలా, డాలర్ని ఎట్లా పెంచాలా, అర్థమైందా?
దీంట్లో ఉన్నారు ఆ ట్రంప్ గింపు అందరు. అటేమో అగ్గి తగిలింది. దాంతో ఇప్పుడు ఎన్ని లక్షల కోట్ల రూపాయల డాలర్లు లాస్ సార్ ఆడ? కొన్ని లక్షల కోట్ల డాలర్ల లాస్, కొన్ని lakhs of crores of dollars loss.
లక్షల
Super power కదా అమెరికా. కానీ మంట ఏం చేసి పడేసింది? అంత నష్టం చేసి పడేసింది. మరి అది ఫస్ట్ గమనించిందా? ఎందుకు గమనించలే? ఎందుకంటే వీళ్ళు వేరే లోకంలో ఉన్నారు. ఏం లోకంలో ఉన్నారు? వాని పైన అటాక్ చేయాలి, వీని పైన అటాక్ చేయాలి, ఆ దేశాన్ని ఎట్లా కబ్జా చేయాలి, ఈ దేశం నుండి నూనె ఎట్లా తీయాలి, ఆ దేశాన్ని బిజినెస్ ఎట్లా చేయాలి, ఇటేమో మంటలు తగిలినాయి. అంతేగా. ఒకవేళ చిన్నగా మంట స్టార్ట్ అయినప్పుడు చూసి ఉంటే, ఏదో వాటర్ బీటరో ఏదో కొట్టి ఉంటే చల్లారిపోయేది. అట్లనే మన జీవితంలో ఏమవుతుంది, చిన్నగా మంట స్టార్ట్ అయినప్పుడు అర్థం కాదు, మన దృష్టి వేరే కాడ ఉంటుంది. మంట మొత్తం శరీరాన్ని అంటుకున్న వల్ల అర్థమవుతుంది, అయ్యో నేను మండుతున్నాను. ఇక అప్పుడు ఎంత వాటర్ పెట్టినా ఇల్లు చిన్నగా అంటుకున్నది. అప్పుడే చూస్తే ఏం చేస్తాం? ఆపేస్తాం.
ఆలోచిస్తుంది సార్.
మొత్తం అంటుకున్నది, ఇల్లంతా అంటుకున్నది. ఇక అప్పుడు ఎంత వాటర్ పెట్టినా లాస్ అవుతుందిగా.
అయితే
చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ లాస్ అవుతుందా, పెద్దగా ఉన్నప్పుడు ఎక్కువ లాస్ అవుతుందా?
పెద్ద ఉన్నప్పుడు ఎక్కడ
పెద్ద చిన్నగా ఉన్నప్పుడే కనిపెట్టాలిగా. మరి క్రేవింగ్ స్టార్ట్ అయినప్పుడు మన దృష్టి ఏడున్నది? వేరే మాటల్లో, సినిమాల్లో, షికార్లో, దాని గురించి, దీని గురించి, వాడి గురించి, వీడి గురించి, వాడు ఎట్లా చేస్తున్నాడు, వీడు అట్లా అంటున్నాడు, ఆయన అట్లా అంటున్నాడు, వీడు అన్నీ ఆ లోకంలో ఉన్నాం. ఆ క్రేవింగ్ ఏమైంది? మొత్తం మనల్ని కబ్జా చేసి పడేసింది. ఇక అప్పుడు ఏమైతుంది? కంపల్సరీ కొట్టాల్సిందే. కంపల్సరీ తీసుకోకపోతే, తాకపోతే కుదురుతుందా? ఇక బాడీ నువ్వు ఎన్నన్నా, నువ్వు ఎన్ని సంఖ్యలతోటన్నా బంధించు, సంఖ్యలు తెంపుకొని పోయి వేయడు వేయడమే. మరి అది ఆ చిన్నగా ఉన్నప్పుడే, ఆ అగ్గి చిన్నగా ఉన్నప్పుడే ఎట్లా అర్థమవుతుంది? ఇక్కడ ముఖ్యంగా ఏంటిది ఇప్పుడు?
ఆ ఆలోచన వచ్చిన
ఏంటన్నా?
చిన్నగా ఉన్నప్పుడే, ఇంకా పెరగలే, జస్ట్ స్టార్ట్ అయింది, మనకు అర్థమైపోవాలి.
ఫోకస్ చేస్తా.
అది అర్థం కావాలంటే కాటేసిన తర్వాత పాము ఉన్నదని ఎవరికన్నా అర్థమైంది, మంట మొత్తం ఇల్లంతా జరిగిన తర్వాత ఎవరికన్నా అర్థమైంది. కానీ చిన్నగా మండినప్పుడే మనకు అర్థమైపోవాలి అది ఎట్లా సాధ్యమవుతుంది. అప్పుడేమవుతుంది మనకు ఈజీగా దాన్ని మనం ఆపగలుగుతాం. ఆలోచన చిన్నగా వచ్చేసింది, చిన్నగా వస్తాయిగా ఫస్ట్ ఆలోచన వస్తుంది, చిన్నగా వస్తుంది. దాని తర్వాత దాని రూపం పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెద్దగా అవుతుంది ఆలోచన. దాని తర్వాత అది మన మాటల్లోకి వచ్చేస్తుంది. దాని తర్వాత మన
శరీరం
చేష్టలోకి వచ్చేస్తుంది, ప్రవర్తనలోకి వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నన్ను కొట్టాలి, ఫస్ట్ ఏమైంది? కొట్టాలన్న ఆలోచన వచ్చింది, కోపం వచ్చింది. ఆ కోపం పెరిగి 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 బాగా పెరిగింది. దాని తర్వాత ఏమైతే నోటి నుండి తిట్లు వస్తాయి, బూతులు వస్తాయి. ఎందుకు? పెరిగిందిగా, ఇక ఓవర్లోడ్ అయిపోయింది. ఈ నోటి నుండి బయటికి తిట్లు వస్తాయి. ఆ తిట్లు ఎక్కువ ఏమైతుంది, శరీరం అంతా గరమై కొట్టడానికి పోతామా లేదా? ఎట్లా స్టార్ట్ అయింది అది? చిన్న ఆలోచనతోటి స్టార్ట్ అయింది మైండ్లో. చిన్నగా ఉన్నప్పుడు మనం గమనించినాం అనుకో, కొట్టే వరకు పోతుంది. అది కొట్టే వరకు వేయిండు అని అంటే దానికి అర్థం ఏంటిది? పెద్దగా అయిపోయింది కాదు కోపం. మరి చిన్నగా ఎప్పటి నుండో స్టార్ట్ అయినప్పుడు ఏం చేసిండు? వేరే లోకంలో ఉన్నాడు, వేరే ఏదో ఆలోచన చేస్తున్నాడు, ఇంకేమో చేస్తున్నాడు, ఇది చేస్తా అది చేస్తా ఇవన్నీ. అందుకని ప్రాబ్లమ్స్ అయితే. మరి దీన్ని ఎట్లా, దీనికి పరిష్కారం ఏంటిది, సొల్యూషన్ ఏంటిది? చిన్నగా ఉన్నప్పుడే దగ్గరని గమనించడం, స్మాల్గా ఉన్నప్పుడే గమనించడం. ఓహో ఇట్లున్నది సమస్య వచ్చింది, నాకు ఈ ఆలోచన వచ్చింది, మంచిదా చెడా, ఉపయోగకరమా దురుపయోగకరమా, ఏంటి? ఓకే, ఆడి వరకే దాన్ని స్టాప్.
Okay sir.
కానీ అది ఎట్లా సాధ్యమవుతుంది అంటున్నా. చిన్నగా ఉన్నప్పుడే, అది పుట్టినప్పుడే, ఆలోచన వచ్చినప్పుడే ఎట్లా మనకు అర్థమైంది? ఈ శరీరంలో క్రేవింగ్ స్టార్ట్ అయింది, ఇమ్మీడియట్లీ అర్థమైపోవాలి మనం. ఇమ్మీడియట్లీ అర్థమైతే తొందరగా దాన్ని ఆర్పేయగలుగుతాం. పెద్దగా అయితే ఇంకా స్లిప్ అయిపోతాం. ఎట్లా మరి అది ఎట్లా అయితే, దేని ద్వారా అయితే? మన దృష్టి బయట లోకం పైన కాకుండా మన పైన ఉండాలి. దృష్టి
బయట లోకం పైన కాకుండా మన పైన.
మన పైన ఉండాలి, మన ఓన్ మైండ్ పైన ఉండాలి. మన దృష్టి మన మైండ్ పైన ఉండాలి. మన దృష్టి మన శరీరం పైన ఉండాలి, మన బాడీ పైన ఉండాలి. ఇదే మన ప్రపంచం. మన మైండే మన ప్రపంచం, మన శరీరమే మన ప్రపంచం.
సో దీనిపైన దృష్టి ఉండాలి. నా మైండ్లో ఏం ఆలోచన వచ్చింది ఇమ్మీడియట్లీ అలర్ట్ అయిపోతాం. బాడీలో ఎలాంటి సెన్సేషన్ వచ్చింది, దానికి ఎట్లా ఉండాలి? మైండ్ ఏడు ఉండాలా, ఈడు ఉండాలి. ఇప్పుడు ఈ చైర్లో ఈ బాడీలో ఉండాలి. ఈ అన్న ఉన్నది మైండ్, క్రేవింగ్ ఏడు వచ్చింది, కుదురుతుందా?
సరే సార్.
కుదరదు. సో మైండ్ ఈ శరీరంలో ఉండాలా, ప్రెజెంట్లో ఉండాలి, ఇక్కడనే ఉండాలి. క్రేవింగ్ ఏమో ప్రెజెంట్లో వచ్చేసింది, మైండ్ ఏమో గతంలో ఉన్నది, పాస్ట్లో ఉన్నది, మైండ్ ఏమో ఫ్యూచర్లో ఉన్నది. ఉండాల్సింది ఇక్కడ ప్రెజెంట్లో, ఇక్కడ ఈ క్షణం. అది ఎన్నో ఫ్యూచర్ పాస్ట్లో ఉన్నది. అప్పుడు ఎట్లా? అప్పుడు ఆ చిన్న వచ్చే ఆలోచన కనిపెట్టగలుగుతామా? దానికి ఏమన్నా పరిష్కారం ఉంటుందా? ఎందుకు మైండ్ ఎక్కడో ఉన్నది. సో మైండ్ ఇక్కడ ఉండాలి. ఇప్పుడు ఏడున్నది నీ మైండ్?
ఇక్కడనే ఉంది సార్, ఇక్కడనే
తిరుగుతున్నది. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు వస్తారు మా వాళ్ళు, ఎప్పుడు చూస్తారు, ఇట్లా చేస్తా అట్లా చేస్తా, అదైన వాళ్ళు ఇట్లా అడుగుతా మరి ఎప్పుడు వస్తారు ఏంటిది అర్థమైంది. పిక్చర్కి పోతున్నాయా?
పోతుంది.
ఏడున్నది ప్రెసెంట్లో? నువ్వు ఇంటలో నువ్వు ఆలోచన చేస్తున్నావు. ఏం ఆలోచన చేస్తున్నావు అంటే నీ ప్రాబ్లం కాదు, మైండ్ ప్రాబ్లం. అది మైండ్ అట్లనే చేస్తుంది. ఒకటి వింటే ఆడు ఉండదు, వినదు కేవలం అది ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తుంది. ఓహో ఇట్లయితే నేనేం చేయాలి. ఇప్పుడు ఇట్లా సినిమా గురించి చెప్పినా అది యాక్టింగ్ చేయడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఢిల్లీ గురించి చెప్పినా నీ మైండ్ ఢిల్లీకి వెళ్ళిపోతాయి. ఈడు ఉండాలా, ఢిల్లీకి వెళ్ళొద్దు, కానీ వెళ్ళిపోతుంది. దాని స్వభావం అది, దాని నేచర్ అది, దాని స్వభావం, దాని నేచరు, దాని ప్రకృతి. పోవడం ఎటు పడితే అటు పోవడం, ఇటు ఫ్యూచర్ పోతుంది, అటు పాస్ట్ పోతుంది, ఇది ఆలోచన చేస్తుంది, అది ఆలోచన చేస్తుంది. సో అది ప్రెజెంట్లో ఉండాలంటే ఏం చేయాలి మరి? ప్రెజెంట్లో ఉంటే, ఈ బాడీలో ఉంటే ఈ బాడీలో ఏం సెన్సేషన్ అవుతున్నది, ఈ మనసులో ఏమున్నది అన్నది మనం కనిపెట్టగలుగుతాం ఇమ్మీడియట్లీ. వచ్చిన వెంటనే, చిన్నగా ఉన్నప్పుడే, సైజ్ చిన్నగా ఉన్నప్పుడే అది ఎట్లా అవుతుంది, ఎలా సాధ్యమవుతుంది?
మెడిటేషన్స్ ద్వారా
మెడిటేషన్ ద్వారా సాధ్యమవుతుంది. మెడిటేషన్ ద్వారా
సాధ్యం.
సాధ్యమవుతుంది. కానీ మెడిటేషన్ ఎట్లా చేస్తాం?
మెడిటేషన్ ఎట్లా చేస్తాం, ధ్యానం ఎట్లా చేస్తాం? ఇప్పుడు కారు తెలుసు, కారు నడిపిస్తా అంటే అవుతుందా? దాని స్టీరింగ్ తెలవాలా, దాని గేర్లు తెలవాలా, బ్రేక్ తెలవాలా, క్లచ్ తెలవాలా, ఎక్సలేటర్ తెలవాలా, అన్నీ తెలవాలి, అంతేనా? అలాగా మెడిటేషన్ తోటి సాధ్యం ఓకే, కానీ మెడిటేషన్ ఏ రకంగా చేయాలా, ఎట్లా చేయాలా, ఎంత చేయాలా, అది ఏంటిది? చేస్తున్నావు డైలీ?
చేస్తున్నా.
ఏం చేస్తున్నావు,
మెడిటేషన్.
ఎట్లా చేస్తున్నావు?
కళ్ళు మూసుకొని శ్వాస పైన ధ్యాస పెడుతుంది. నా ఆలోచనలు ఎక్కువ ఎక్కువ ఆలోచన ధ్యాస పెడుతుంది.
శ్వాస పైన ఏంటి ఆ ఫైవ్ స్టెప్స్ ఏంటి?
కళ్ళు మూసుకోవాలి, స్ట్రైట్గా కూర్చోవాలి, నడుము స్ట్రైట్గా పెట్టాలి, కళ్ళు మూసుకోవాలి.
ఫైవ్ స్టెప్స్. ఫస్ట్ స్టెప్ నుండి
ఫస్ట్ స్ట్రైట్గా కూర్చోవాలి, నడుము స్ట్రైట్గా పెట్టాలి, కళ్ళు మూసుకోవాలి, శ్వాస పైన ధ్యాస పెట్టాలి,
మెడల్ స్ట్రేట్ పెట్టాలి,
మెడ స్ట్రైట్గా పెట్టాలి,
కళ్ళు మూసుకొని శ్వాస పైన ధ్యాస పెడుతున్నాం.
శ్వాస పైన ధ్యాస పెట్టాలి.
ఆయన అంటే ఏం చేస్తున్నాం? శ్వాస పైన ధ్యాస పెడుతున్నాం అంటే ఏం చేస్తున్నాం మనం? అంటే మనం ఏం చేస్తున్నాం? శ్వాస పైన ధ్యాస అంటే మనం ఏం చేస్తున్నాం?
ఏమో అలా మన ఆలోచన మొత్తం శ్వాస పైన ఉండాలి.
అవును ఉండాలి. అంటే యాక్చువల్లీ ఏంటి దాంతో ఏం అర్థం చేసుకున్నాం? శ్వాస పైన ఉండాలి, ఓకే ఉంటుంది. ఉదాహరణకు దాంతో ఏమవుతుంది?
బ్రెయిన్లో వేరే ఆలోచనలు రావు సార్ అప్పుడు.
ప్రెజెంట్లో ఉంటుంది ఈ శ్వాస.
ప్రజెంట్లో ఉంటుంది.
ప్రెజెంట్ పది సంవత్సరాల ముందు నిన్న తీసుకున్న శ్వాసతోటి ఇప్పుడు మనం లైవ్గా లేము, జీవిస్తలేము. ఇప్పుడు తీసుకున్న శ్వాసతోటే మనం జీవితంతో ఉన్నాం, ప్రాణంతో ఉన్నాం. నిన్న తీసుకున్న శ్వాసతోటి ప్రాణంతో లేము. ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇప్పుడు తీసుకున్న శ్వాసతోటే మనం మన ప్రాణం ఉన్నది. సో ఈ శ్వాస పాస్ట్ ఫ్యూచరా?
అలవాటు.
Present sir.
Present. ఇది ప్రెజెంట్లో ఉంటుంది, మన మనసు కూడా ప్రెజెంట్లో ఉంటుంది. శ్వాస ఏంటిది? ప్రెజెంట్లోనే కదా వస్తున్నది, పోతున్నది, వస్తున్నది.
అవును సార్,
సో మైండ్ మనం ఏం పెట్టినాం? శ్వాస పైన పెట్టినాం. సో మైండ్ ఏమైపోయింది? ఫ్యూచర్ పాస్ట్ పోకుండా శ్వాస పైన ఉండడానికి అంటే శ్వాసతోటి కనెక్ట్ చేసినాం. సో శ్వాస ప్రెజెంట్లో ఉంటుంది, దాంతో పాటు మనసు ఏమైతుంది?
ప్రజెంట్.
ప్రెజెంట్లో ఉండిపోతుంది. సో అట్లా ట్రైనింగ్ అవుతుంది దాన్ని, ప్రెజెంట్లో ఉండడం. సో ప్రెజెంట్లో బాడీలో ఏమనిపించినా శ్వాసను చూస్తూ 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 మన మైండ్ని చూడడం అలవాటు అయిపోతుంది. శ్వాసను చూస్తూ చూస్తూ మన శరీరాన్ని ఏం జరుగుతున్నది అలవాటు అయిపోతుంది. సో దాంతో ఏమవుతుంది? ప్రెజెంట్లో ఇప్పుడు ఏం జరుగుతున్నది అన్న దానిపైన మన దృష్టి. సో దాంతో ఏమవుతుంది? ఎలాంటి ఆలోచన వచ్చినా, ఎలాంటి బాడీలో సెన్సేషన్ వచ్చినా మెల్లగా దాన్ని గమనించడం మొదలు పెడతాం. సో గమనించడం మొదలు పెడితే మనకు తెలిసిపోతాయి కదా అగ్గి తగులుతున్నదని.
మంట తలుగుతున్నది, దురాలోచన వస్తున్నది, ఇలా చేయాలనిపిస్తున్నది, అలా చేయాలనిపిస్తున్నది, అర్థమైపోతున్నాయి కదా.
అవును సార్.
సో అర్థమైపోతే మనం చేయాలా వద్దనేది డిసైడ్ చేయాలి. అర్థమే కాకపోతే మొత్తం అంతా చేయగలుగుతాము?
సరే.
మొత్తం అంతా అయిపోయిన తర్వాత. సో మనం చిన్నగా ఉన్నప్పుడే, సమస్య చిన్నగా ఉన్నప్పుడే తెలుసుకోవాలంటే మెడిటేషన్ కంపల్సరీ. ఎంత డీప్గా చేయగలిగితే, ఎంతసేపు చేయగలిగితే అంత లోతుగా మన మనసును శుద్ధి చేసుకోగలుగుతాం, క్లీన్ చేసుకోగలుగుతాం. మనసు ఎంత క్లీన్ ఉంటే అంత ప్రెజెంట్లో ఉంటుంది. ఎంత ప్రెజెంట్లో ఉంటే అంత మనం కాన్షియస్గా స్పృహలో ఉంటాం, స్పృహలో ఉంటాం, కాన్షియస్గా ఉంటాం. అర్థమైందా? సో ఎంత కాన్షియస్గా ఉంటే ఏం జరుగుతున్నదో మనకు అర్థమైపోతుంది. లేకపోతే మనం మత్తులో ఉన్నాం, పడుకొని ఉన్నాం, పాము వచ్చింది, కాటేసింది, వెళ్ళి కథం. అలర్ట్గా ఉన్నాం, అవేర్గా ఉన్నాం, స్పృహలో ఉన్నాం, అన్నీ అర్థమైతే లేవా ఏం జరుగుతున్నది?
అర్థమవుతుంది.
అట్లా మత్తులో ఉంటే మనం అర్థమైతే, నిద్రలో ఉంటే ఏమర్థం? సో అట్లా సో మెడిటేషన్ కొంచెం డీప్గా చేస్తూ ఇవన్నీ చేస్తూ మెల్లమెల్లగా దీంట్లో నుండి గెట్ ఆన్ కావాలి. ఇవి చెప్పినవి అన్ని పాటిస్తూ, ఏ ప్రోగ్రామ్ను పాటిస్తూ ఇది చేయగలిగితే కంప్లీట్గా దీంట్లో నుండి బయటపడగలుగుతాం,
ఎస్.
మూలం నుండి. లేకపోతే ఇక ఇది సైకిల్ నడుస్తూనే ఉంటుంది. ఆలోచన వస్తుంది, క్రేవింగ్ వస్తుంది, మనల్ని కబ్జా చేస్తుంది, మనతో ఆ పని చేపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనం మళ్ళీ అదే స్థితికి వస్తాం, మళ్ళీ మంచిగా అనిపేది, మళ్ళీ ఓ సైకిల్ గిర్రా గిర్రా, ఈ సైకిల్ నుండి బయటపడాలి. అర్థమైందా? మంచిగా అర్థమవుతుందా?
అర్థమైంది.
సో ఉన్నన్ని రోజులు అది పర్ఫెక్ట్గా ఇట్లా ఏమైనా డౌట్స్ ఉన్నా మంచిగా ఫస్ట్ మన మనస్సును మంచిగా అర్థం చేసుకుంటే అది మనకు సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. అర్థం చేసుకోకపోతే అదే మనకు దుఃఖానికి గురి చేస్తుంది, బాధకు, ఇబ్బందులకు గురి చేసేది ఏంటిది? మన మనసే. అర్థం చేసుకుంటే ఫ్రెండ్లీగా ఉంటుంది, అర్థం చేసుకోకపోతే శత్రువులా ఉంటుంది. ఓకేనా? అర్థమైందా?
అర్థం.
ఓకే.